కానీ తను ఎలాంటి చదువు లేకుండా మేమైతే తనని ప్రత్యక్షంగా చూసినాం, ప్రత్యక్షంగా పాల్గొన్నాం, తనతో మాట్లాడినాం, కలిసి తిరిగినాం. యాదగిరిగుట్టలోనే పనిచేసినప్పుడు గుట్టకు పిలిపించిన సందర్భంగా అనేక తెలంగాణ ఉద్యమంలో, సామాజిక ఉద్యమాల్లో తనతో కలిసి పాల్గొన్నటువంటి సందర్భం. అంటే తన పాల్గొన్నటువంటి దాంట్లో మేము కూడా ఒక శ్రోతగా పాల్గొని అత్యంత సహజ సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి. తను అనుభవించాలంటే ఎవరైనా ముందుకొచ్చి పెద్ద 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 ఇల్లు కట్టిస్తారు, ఏదైనా చేయగలుగుతారు. కానీ అట్లా లేకుండా మనం ఈరోజు మనకు రిలవెంట్ ఎందుకు ఈరోజు ఇక్కడ చేస్తున్నామంటే, రోజు ప్రార్థనలో పాడుకునేటువంటి జయ జయ తెలంగాణ ప్రార్థనా గీతం ఒక చదువు రానటువంటి అతి సాధారణ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి ఒక తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రచించడం అంటే అంత ఈజీ కాదు. కాబట్టి తను ఇంకా చాలా కాలము బతకవలసినటువంటి అవసరం ఉంది.
वो వాట్సాప్ వాట్సాప్లో వాట్సాప్
అనేక యూనివర్సిటీలు తనకు డాక్టరేట్ ఇచ్చినాయి.
ఒక్క నిమిషం, అందెశ్రీ కొట్టలేదు, ఒక్క నిమిషం.
యూనివర్సిటీలలో ప్రొఫెసర్స్ కూర్చున్నటువంటి దాంట్లో తను వక్తగా పాల్గొని మాట్లాడినటువంటి వ్యక్తి. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఇమేజెస్.
అమ్మాయిలు ఇద్దరు బీఈడి చేసిరు మాకు తెలిసినంత వరకు అయితే. తను తనకున్నటువంటి ఆలోచనలు తను చెప్తుంటే వాళ్ళు రాసినటువంటి సందర్భం.
రైట్.
కాబట్టి అంత గొప్ప త్యాగము, కొత్త కళాకారుడు. తెలంగాణ రాకంటే ముందు నుండే మనం జయ జయ తెలంగాణను పాఠశాలలో పాడుకున్నటువంటి సందర్భం. కానీ తెలంగాణ వచ్చినాక దాన్ని అధికారిక గీతంగా చేయడానికి కొద్దిమంది ఇష్టం లేనటువంటి పరిస్థితుల్లో కూడా అనధికారికంగా కూడా మనం ఎక్కడ కూడా ఎప్పుడు కూడా వదిలిపెట్టలే, మనం అధిక పాడుకున్నాం. మొన్న గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత రాష్ట్ర గీతంగా ప్రకటించడం తనకి ఇచ్చినటువంటి సముచితమైనటువంటి స్థానంగా మనం గుర్తించాలి. కాబట్టి ఏమాత్రము జాగ్రత్త తీసుకున్నా, హెల్త్ పరంగా కొద్దిగా జాగ్రత్త తీసుకున్నా తను బతికేటువంటి వాడు ఇంకొక 20 సంవత్సరాలు మినిమంగా ఎంతో సమాజానికి కావాల్సినటువంటి పాటలు, సాహిత్యాన్ని అందించవలసినటువంటి అవసరం ఉంది. తన జీవిత చరిత్రను సంబంధించినటువంటి పుస్తకాన్ని రాసేటువంటి పనిలో ఉన్నాడు ఈ మధ్యకాలంలో. కానీ అది అర్ధాంతరంగా ముగిసిపోయినటువంటి సందర్భం. కాబట్టి అలాంటి సహజమైనటువంటి తనకు గాడ్ ఫాదర్స్ ఎవరు లేరు, లేకుండా తను సహజ సిద్ధంగా ఎదిగినటువంటి ఎవరు కాదనేటువంటి వ్యక్తి. అనేక దేశాలు, అనేక రాష్ట్రాలు, అనేక ప్రాంతాలు తిరిగిండు. ఓన్లీ తనకు ఉన్నటువంటి ప్రతిభ సహజ సిద్ధంగా. కాళిదాసు అనేదో అంటారు, కాళిదాసు నోటి నుండి కూడా అట్లా సహజంగా వచ్చేటువంటి పదాలు ఎట్లా ఉన్నాయో చాలా పాట కూడా చాలా బ్రహ్మాండంగా పాడతారు. తెలంగాణ ఉద్యమం స్టార్టింగ్లో సిద్దిపేటలో మంజీరా రచయితల సంఘము ఏర్పాటు చేసినప్పుడు మేము భువనగిరిలో ఉంటున్నాం. మంజీరా రచయితల సంఘం ఏర్పాటు చేసినటువంటి సదస్సులో చూడు తెలంగాణ అనే పాట మేము ఒక జీప్ తీసుకొని పోయినప్పుడు ఆ పాట పాడుతుంటే స్టేజ్ అంతా ఇట్లా కదిలింది. అంత గాత్రం ఉంటుంది, అంత గట్టిగా ఉంటుంది. మామూలుగా కూడా రోమాలు నిక్కపొడిచే విధంగా గట్టిగా పాడగలడు. కాబట్టి గొప్ప వ్యక్తి, గొప్ప కవి, సమాజానికి ఎంతో అందించవలసినటువంటి కవి అర్ధాంతరంగా చనిపోవడం బాధాకరమని తెలియజేస్తూ మన పాఠశాలలకు, విద్యా వ్యవస్థకు రిలవెంట్గా ఉన్నటువంటి అనేక పాటలు రాసిండు. అందులో జై జై తెలంగాణ ప్రధానమైనదిగా తెలియజేస్తూ వారి మృతికి సంతాపం తెలియజేస్తూ మన కాంప్లెక్స్ సమావేశం సందర్భంగా వారి జోహార్లు అర్పిస్తూ ఈ చిత్రపటానికి పూలమాలేసే కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతాను. రండి.
గొప్ప కవి, అక్షరజ్ఞానం లేకున్నా ఆశుగా ఎన్నో కథలు, కవిత్వాలు, పద్యాలు పాడి తెలంగాణ ఉద్యమంలో ఒక చేయూతనిచ్చి ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి గొప్ప కవి. జయ జయ హే తెలంగాణ అనుకుంటూ తెలంగాణ గీతం పాడి జనజాతరలో మన గీతం జయ గీతనమై వెలగాలి, జంజామారుత జయ కేతనమై జయ గంటలు మోగించాలి అంటూ జై బోలో తెలంగాణలో పాట రాసి తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి ప్రముఖ కవి అందెశ్రీ. అక్షర జ్ఞానం లేదు, పశువుల కాపరిగా జీవనం గడిపి ఎన్నో రండి అందరూ పూలు. తెలంగాణ ఉద్యమానికి ఒక రూపురేఖ తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తులలో అందెశ్రీ ఒకరు. ఈ సందర్భంగా మన రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాసిండు. ఆ గీతం అతను ఉన్నా లేకున్నా కూడా తెలంగాణ చరిత్రలో ఆ జయ జయ హే తెలంగాణ గీతం ఎప్పటికీ మరుపురాని గీతంగా ఉంటూ అందరి మనస్సులలో చిరస్మరణీయంగా ఉన్నటువంటి గొప్ప కవి మన అందెశ్రీ గారికి ఈ సమావేశ సందర్భంగా నివాళులు అర్పించడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఓకే రైట్.
ఫోటో తీసి.